హాయ్ అండి, మా మదర్ అండి రుక్మిణి, తనది 65 ఇయర్స్. ఒక 6 months back doctor Shashivardhan sir దగ్గరికి తీసుకుని వెళ్ళాము. సారు ఎక్స్రే అదంతా చూసిన తర్వాత, అమ్మ రెండు నీసు బాగా ప్రాబ్లం ఉన్నాయి, రెండిటికి సర్జరీ చేయాలని చెప్పారు. ఈవిడకి ఇప్పటి వరకు ఆవిడ హిస్టరీలో, పాస్ట్ 65 ఇయర్స్ హిస్టరీలో సర్జరీస్ కానీ ఎట్లాంటివి రిలేటెడ్ ఇంజురీస్ కానీ ఏది లేదు. హాస్పిటల్స్ అంటే చాలా భయం. ఈవెన్ స్టిల్ ఇప్పటికీ తనకి 3 డాటర్స్ అండి. ముగ్గురు డెలివరీస్ అయినా కూడా చిన్న బ్లడ్ శాంపుల్ తీసుకోవాలంటేనే మేము చాలా ఇది చేస్తే తప్పితే చిన్నపిల్లల గోల చేసి బ్లడ్ ఇస్తారు. అట్లాంటిది 6 మంత్స్ నుంచి శశి సారు కొంచెం మేము కూడా ఆవిడ్ని బాగా మోటివేట్ చేసి శ్రావణి హాస్పిటల్స్ అండి ఇక్కడికి తీసుకొని వచ్చాము. డాక్టర్ శశివర్ధన్ సార్ సర్జరీ చేశారు. సర్జరీ చేసి ఈ రోజుకి థర్డ్ డే, ఎలాంటి ప్రాబ్లం లేదు. తను ఎంతైతే హాస్పిటల్ ఫోబియాతో తను వచ్చారో అలాంటిది ఏమీ లేకుండా అసలు చాలా నార్మల్గా చాలా హ్యాపీగా ఆవిడ సర్జరీ అంతా ఫినిష్ అయింది. యాజ్ ఏ డాటర్స్గా మేము కూడా చాలా అంటే ఏమైపోతుందో ఈవిడకి అసలు హాస్పిటల్స్ ఏమీ లేదు కదా అని అనుకున్నాము. కానీ ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ కానీ, ఈ శ్రావణి హాస్పిటల్స్లో ఉన్న స్టాఫ్ కానీ, స్టార్టింగ్ ఫ్రమ్ the security కానివ్వండి, అడ్మిషన్ డెస్క్ కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్స్లో ఉన్న ఫెసిలిటీస్ కానివ్వండి, క్లెన్లీనెస్ కానివ్వండి, హాస్పిటల్ ఒక్క మాట చెప్పాలంటే హాస్పిటల్ లాగానే లేదు. ఏదో ఒక హోటల్ రూమ్ కనుక బుక్ చేసుకొని మనం కనుక ఎట్లా అయితే ప్రశాంతంగా కూర్చుంటామో అలానే ఉంది. కానీ అసలు ఆ స్మెల్స్ కానివ్వండి, ఆ ఫోబియా కానివ్వండి, ఎస్పెషల్లీ మేమంటే కొంచెం అటు ఇటు తిరుగుతూ ఏదన్నా కూడా హాస్పిటల్ని ఫేస్ చేసాము. అసలు మా మదర్ ఇప్పటివరకు ఆ హాస్పిటల్ అట్మాస్ఫియరే తెలియదు. అట్లాంటిది ఆవిడ 3 డేస్ నుంచి చాలా కంఫర్ట్గా ఏమీ పెయిన్ లేకుండా ఏదీ లేకుండా హాస్పిటల్లో ఉన్న సిస్టర్స్ కూడా రాత్రి పగలు 2 డేస్ నుంచి ఎవ్రీ 1 అవర్కి రావటం, బీపీ చెక్ చేయటం, ఫీవర్ చెక్ చేయటం, మెడిసిన్స్ ఇవ్వటం, అసలు ఏదన్నా పెయిన్ ఉందా అని అడగటం, ఎవరైనా ఈవెన్ ఇంక్లూడింగ్ హాస్పిటాలిటీ ఏదైతే బాత్రూమ్స్ క్లీనింగ్ కానివ్వండి, వాష్రూమ్స్ది, తర్వాత ఫ్లోరింగ్ది, వాళ్ళు కూడా వచ్చి అమ్మ ఫ్లోర్ క్లీన్ చేశారా, అంతా నీట్గా ఉందా, ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఈవెన్ ఆయమ్మ వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. 3 డేస్ నుంచి హాస్పిటల్స్లో ఉన్నాము అన్న ఫీలింగే లేదండి. అండ్ శశివర్ధన్ సార్ గురించి చెప్పాలంటే అసలు మా మదర్ని అమ్మో సర్జరీ ఈవిడికి ఎట్లాగా అని చాలా భయపడ్డాము. కానీ సార్ చెప్పిన ధైర్యానికి ఆవిడ చేయించుకున్నందుకు అసలు ఆవిడ ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఉన్నారు. ఇంకొక లెగ్ కూడా చేయించుకోవాల్సింది ఉంది. ఇంకొక 1 మంత్ స్పాన్లో ఆవిడకి నేను ప్రామిస్ చేశాను, మళ్ళీ శశి సార్ చేతే సర్జరీ చేపిస్తాను అండ్ శ్రావణి హాస్పిటల్స్కే తీసుకొచ్చి చేపిస్తాను అని. శ్రావణి హాస్పిటల్స్కి మమ్మల్ని చాలా కేర్గా చూసుకున్నందుకు అండ్ శశివర్ధన్ సార్కి especially thank you so much అండి.
శ్రావణి హాస్పిటల్కి నమస్కారం సార్. నాకు చాలా బాగా చూసుకున్నారు, అందరు సహకరించారు సార్. శశివర్ధన్ సార్ గారికి మరీ మరీ నమస్కారం సార్. నన్ను ఒక అమ్మలాగా చూసుకున్నారు.